Hello families, welcome back to my channel. సాయంత్రం అవ్వగానే వెదర్ చల్లగా ఉండి వర్షాలు పడుతున్నాయి కాబట్టి ఈరోజైతే మంచి హెల్దీ స్నాక్ ఐటెంతో మీ ముందుకు వచ్చేసాను. పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, లైట్గా పుల్లటి ఫ్లేవర్తో చాలా చాలా టేస్టీగా ఉంటాయండి ఈ సగ్గుబియ్యం పొంగనాలు. ఈవినింగ్ స్నాక్స్ కిందకే కాదండి, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కూడా ఈ సగ్గుబియ్యం పొంగనాలను ప్రిపేర్ చేసుకోవచ్చు. నైటే బ్యాటర్ని కలిపి పెట్టుకుంటే వితిన్ మినిట్స్లో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో సర్వ్ చేయొచ్చు. పీనట్ చట్నీతో చాలా చాలా బాగుంటాయి. సో లేట్ చేయకుండా ఈ సగ్గుబియ్యం పొంగనాలను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేయండి. ఫస్ట్ ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని అందులోకి అరకప్పు దొడ్డు సగ్గుబియ్యాన్ని వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోనే ఒక కప్పు వరకు నీళ్లు, మరో పావు కప్పు కమ్మని పెరుగుని వేసుకోవాలి. అలాగే మూడు టేబుల్ స్పూన్లంతా బియ్యం పిండిని వేసుకుని మొత్తం అన్నీ బాగా కలిసేలాగా చేత్తో ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. సగ్గుబియ్యాన్ని ఎన్నైతే వేస్తామో దాంట్లో సగం పెరుగు వేసుకోవాలి. అంటే ఇప్పుడు మనం అరకప్పు సగ్గుబియ్యం తీసుకున్నాం కాబట్టి అరకప్పుకి గాను పావు కప్పు కమ్మని పెరుగు అనేది కరెక్ట్గా సరిపోతుంది. సగ్గుబియ్యాన్ని పెరుగులో బాగా కలిసేలాగా కలుపుకున్న తర్వాత గిన్నెకి మూత పెట్టుకొని ఒక నాలుగు గంటల సేపు పాటు సగ్గుబియ్యాన్ని పెరుగులో నాననివ్వాలి. మీరు ఒకవేళ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో గనుక ఈ పొంగనాలను ప్రిపేర్ చేసుకోవాలనుకుంటే నైటే సగ్గుబియ్యాన్ని పెరుగులో కలిపి ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఈవినింగ్ స్నాక్స్ కిందకైతే ఆఫ్టర్నూన్ కలిపి పెట్టుకోండి, సరిపోతుంది. నాలుగు గంటల తర్వాత మూత తీసి చూయిస్తున్నాను చూడండి, సగ్గుబియ్యం అనేవి చక్కగా పెరుగుని అబ్జర్వ్ చేసుకుని బాగా నానిపోయాయి. ఇప్పుడు వీటిని ఒకసారి స్పూన్తో బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత పావు కప్పు సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కల్ని, ఒక టీ స్పూన్ సన్నగా తరిగిన అల్లం తరుగుని, ఒక టీ స్పూన్ సన్నగా తరిగిన కరివేపాకుని, మీ రుచికి సరిపడా ఉప్పుని కూడా వేసుకుని ఒక అర టీ స్పూన్ జీలకర్రని, ఒక టీ స్పూన్ సన్నగా తరిగిన పచ్చిమిర్చిలను, అలాగే ఒక టేబుల్ స్పూన్ సన్నగా తరిగిన కొత్తిమీరను కూడా వేసుకుని చేత్తో ఈ విధంగా లైట్గా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. సగ్గుబియ్యం బాగా నానున్నాయి కాబట్టి చేత్తో హార్డ్గా ప్రెస్ చేస్తే పిండిలాగా అవుతాయి. సో లైట్గా ప్రెషర్ ఇస్తూ కలుపుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా కొంచెం కొంచెం పిండిని తీసుకుని చిన్న చిన్న బాల్స్ లాగా చుట్టుకోవాలి. నేను ఇందులోకి ఎక్స్ట్రాగా వాటర్ని అస్సలు యాడ్ చేయలేదండి. మీకు ఈ విధంగా ఉండ చుట్టడానికి రాకపోయినా, పిండి మరీ లూజ్ అయిపోయినా మరి కొంచెం బియ్య పిండిని వేసుకుని కలుపుకోవచ్చు. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి పొంగనాల ప్యాన్ పెట్టుకుని అందులోకి ఆయిల్ని వేసుకోవాలి. పొంగనాలు మనకి క్రిస్పీగా రావాలంటే ఆయిల్ కాస్త ఎక్కువగా వేసుకోవాలి, లేదంటే కొద్దిగా ఆయిల్ సరిపోతుంది. ఆయిల్ కాస్త వేడయ్యాక నేను ఇందాక చూపించిన విధంగా పిండిని చిన్న చిన్న రౌండ్ బాల్స్ లాగా చుట్టుకొని ఈ విధంగా ఆయిల్లో ప్లేస్ చేసుకోవాలి.
మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచుకుని ప్యాన్కి మూత పెట్టి అన్ని పొంగనాలని మంచి కలర్ వచ్చేంత వరకు కాలనివ్వాలి. రెండు నిమిషాల్లో చక్కగా అడుగున కలర్ చేంజ్ అవుతుంది. అలా అవ్వగానే రెండో వైపు టర్న్ చేసుకుని రెండో సైడ్ కూడా మంచి కలర్ వచ్చేంత వరకు కాలనివ్వాలి. మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచి పొంగనాలను కాలుస్తున్నాం కాబట్టి ప్యాన్ సెంటర్లో ఉన్న పొంగనాలు త్వరగా ఫ్రై అవుతాయి. అలా ఫ్రై అయిన వాటిని సపరేట్గా వేరే ప్లేట్లోకి తీసుకుని ఆ ప్లేస్లో మరో పిండి ముద్దను పెట్టి ఫ్రై చేసుకోవచ్చు. ఇలా వేగినవి వేగినవి తీసేసి ఆ ప్లేస్లో మరో పిండి ముద్దను పెట్టి కాల్చుకుంటే పని త్వరగా అయిపోతుందండి. ఇలాగే పిండి మొత్తం అయిపోయేంత వరకు కూడా తీసేసిన పొంగనాల ప్లేస్లో మరో పిండి ముద్దను వేసి కాలుస్తూ ఉండండి. అంతేనండి, వేడివేడిగా కమ్మని సగ్గుబియ్యం పొంగనాలు రెడీ. ఈవినింగ్ పిల్లలు స్కూల్ దగ్గర నుండి రాగానే ఇలా చేసి పెట్టండి, ఇష్టంగా తింటారు. పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్ సాఫ్ట్గా మంచి కమ్మటి పెరుగు ఫ్లేవర్తో చాలా చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేసి చూడండి. ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్కి హెల్ప్ఫుల్గా ఉంటుంది. మరో రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.